తెలుగుదేశం పార్టీతో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రాజమండ్రి సెంట్రల్ జైలు బయట పొత్తు ప్రకటించి ఆ తర్వాత కొన్ని రోజులు ఏదో మూడునాళ్ళ ముచ్చట్లాగా సమన్వయ కమిటీలని, మేనిఫెస్టో కమిటీలని ఏదో ఒకటి రెండు సార్లు హడావిడి చేశారు. కానీ వాళ్ళు ఒక అడుగు దేంట్లోనూ ముందుకేసింది లేదు. ఆ తర్వాత ఈ హడావిడి లేదు, మీరు గమనించారా? అండ్ మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ ఇంటికి పోకముందు అసలు ఈ పొత్తు ఇంకా తెగదెంపులు చేసుకునే వరకు వెళ్ళింది. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళడం, లోకేష్ ముగింపు బహిరంగ సభకు రమ్మని ఇన్వైట్ చేయడం, అండ్ అక్కడ జరిగిన పరిణామాలు చూసారా? పవన్ కళ్యాణ్ ఎంత ముభావంగా ఉన్నారు, నాదెండ్ల మనోహర్ ఎంత యాక్టివ్గా చంద్రబాబుకు బాయ్ బాయ్ చెబుతుంటే ఉత్సాహంగా ఉంటే పవన్ కళ్యాణ్ మూల నిలబడడం, ఆ మీడియాతో మాట్లాడకుండా పక్కన నిలబడడం, ఇవన్నీ చూసారా? అండ్ ప్రశాంత్ కిషోర్ వచ్చి చంద్రబాబు ఇంట్లో 3 గంటలు చర్చలు జరిపిన పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎవరు అక్కడ లేకపోవడం, అసలు వాళ్ళని పరిగణలో కూడా తీసుకోకుండా పోవడం, and Nara Lokesh comments, CM seat అనే ఆ పవర్ షేరింగ్ సమస్యనే రాదు అని చెప్పి. అయితే ఓవరాల్ ఎపిసోడ్ను చూస్తూ ఉంటే మనం పవన్ కళ్యాణ్ని ఫస్ట్ నుంచి భుజాల మీద మోస్తున్న కొంచెం గుంపు ఎవరైతే ఉంటారో ఆయన అభిమానులు అనాలా లేకుంటే కులం పేరుతో మోసే వాళ్ళనాలా ఏదో ఒకటి పవన్ కళ్యాణ్ వైపు ఉన్న నిలబడ్డ గుంపు, వీళ్ళు ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ 3-4 రోజులు జరిగిన పరిణామాలు, అందుకు ప్రధానంగా వాళ్ళు రగిలిపోతున్నది ముగ్గురి మీద. ఒకరు నాదెండ్ల మనోహర్, 2 నారా లోకేష్, 3 ప్రశాంత్ కిషోర్. నాదెండ్ల మనోహర్ మీద మొదటి కారణం ఇంతవరకు తెచ్చింది ఆయనే అని, తెలుగుదేశం పార్టీ చేతిలో ఇన్ని అవమానాలు పడడానికి కారణం ఆయనే. అండ్ ఆ లోకేష్ ముగింపు పాదయాత్ర బహిరంగ సభ మీద లోకేష్ను అంత ప్రైజ్ చేయాల్సిన అవసరం ఏముంది అన్న దగ్గర నుంచి మొదలెట్టి పవన్ కళ్యాణ్ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వచ్చినప్పుడు అంత ముభావంగా ఉంటే ఈయన అంత హుషారుగా ఎందుకు, అంత యాక్టివ్గా ఎందుకు, అసలు టీడీపీతో పొత్తు అనే మైండ్ సెట్లోకి పవన్ కళ్యాణ్ తీసుకెళ్ళింది ఈయన, అసలు అక్కడి నుంచి గౌరవం దక్కట్లేదు, చివరికి లోకేష్ పవర్ షేరింగ్ అంత సీన్ లేదు అని పవన్ కళ్యాణ్ ఇన్సల్ట్ చేసే విధంగా మాట్లాడినా పార్టీల నుంచి ఒక్కరు కూడా బలంగా వాయిస్ వినిపించట్లేదు, దాన్ని బలంగా తిప్పికొట్టట్లేదు అంటే దీనికి కూడా కారణం నాదెండ్ల మనోహరే. నాదెండ్ల మనోహర్ వల్ల పవన్ కళ్యాణ్ భ్రష్టు పట్టిపోతున్నాడు, అవమానాల పాలవుతున్నారు, పలచనైపోతున్నారు అని పవన్ కళ్యాణ్ అభిమానులు రగిలిపోతున్నారు. మొదటి కారణం నాదెండ్ల మనోహర్. 2 నారా లోకేష్. అసలు గౌరవప్రదంగా జైలు బయట పవన్ కళ్యాణ్ పొత్తు ప్రకటిస్తే ఆ పొత్తు వల్ల టీడీపీకి పాజిటివ్ అయ్యే సూచనలు కనిపిస్తూ ఉంటే ఇంత ఓపెన్గా సీఎం సీటు షేరింగ్కి సంబంధించి కమెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఎవరికైనా సీట్లు ప్రకటించకముందే 150 స్థానాల్లో టీడీపీ అభ్యర్థులే ఉంటారని చెప్పి చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పి నారా లోకేష్ కావాలని అవమానిస్తున్నాడు.
అని చెప్పి ఆయన మీద ఫుల్ ఆగ్రహంతో రగిలిపోతున్నారు. ముచ్చటగా 3 ప్రశాంత్ కిషోర్. అసలు ఈ ప్రశాంత్ కిషోర్ సూచనలు సలహాల చేతే పవన్ కళ్యాణ్ను ఈ విధంగా ఇన్సల్ట్ చేస్తున్నారు. చాలా తక్కువ సీట్లకు పరిమితం చేయాలి పవన్ కళ్యాణ్ అని ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన నివేదికల ప్రకారమే నారా లోకేష్ ఇంత తక్కువ చేసి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు. తద్వారా పవన్ కళ్యాణ్ అవసరం మాకేమీ లేదు అని డైరెక్ట్గా ఇలానే చెప్పడం ద్వారా, ఇండైరెక్ట్గా ఇలానే చెప్పడం ద్వారా తక్కువ సీట్లకు ఆయన పరిమితం చేయొచ్చు అని వీళ్ళంతా ఒక ప్లాన్డ్గా పవన్ కళ్యాణ్ను జనం ముందు ఇంత తీవ్రంగా పలుచన చేసేస్తున్నారు. మనం అంత దిక్కు లేకుండా టీడీపీతో వెళ్ళాల్సిన అవసరం ఏంటి? మనం కానప్పుడు జగన్ అయితే ఏముంది, చంద్రబాబు అయితే ఏముంది, అటువంటప్పుడు చంద్రబాబుతో పొత్తు పెట్టుకొని జగన్ దించాల్సిన అవసరం ఏంటి అని పవన్ కళ్యాణ్కు భారీగా వినతులు వెళ్తూ ఉన్నాయి. ఈ పరిణామాలన్నీ చూస్తూ ఉంటే పొత్తు ఉంటుందా, ఊడతదా? లేదు. ఇక మనం నాటు భాషలో చెప్పాలంటే ఊర్లలో అంటారు కదా, మొహం మీద తుడిసినా ఏం కాదు, మొహం మీద ఉంచినా ఏం కాదు, తుడుచుకొని పోదాం అంటుంటారు కదా. నేను అంత కఠినంగా అనలేను, కానీ ఇండైరెక్ట్గా వాళ్ళు ఎంత అవమానించినా పర్లే వాళ్ళతోనే వెళ్దామని చెప్పి పవన్ కళ్యాణ్ డిసైడ్ అయితే వీళ్ళ ఆవేశాలు ఆగ్రహాలు కొట్టుకొని వెళ్ళిపోతాయి. ఫైనల్గా జరిగేది ఏమీ ఉండదు.